Star Sports One Telugu ప్రేక్షకులందరికీ స్వాగతం. Yes, the big breaking news మనం అందరం ఎంతగానో ఎదురు చూస్తున్నాం, యాంటిసిపేట్ చేస్తున్నాం. ఇదే రోజున మొదలవుతుంది అనుకున్నాం. And the news is out. March ఇరవై రెండు నుంచి సెవెంటీన్త్ ఎడిషన్ ఆఫ్ ఐపీఎల్ మొదలవబోతోంది. స్టార్ స్పోర్ట్స్ తెలుగులో పండుగ మొదలవబోతోంది. ప్రపంచవ్యాప్తంగా మన తెలుగు ప్రేక్షకులందరం ఇవి చూస్తూ ఈ రెండు నెలల పాటు ఐపీఎల్ని ఎంతగానో ఎంజాయ్ చేయబోతున్నాం. మార్చి ఇరవై రెండు నుంచి మొదలవబోతోంది. మరి మనకు తెలిసిందే, ఐపీఎల్ ఫార్మాట్లో మొదట చెన్నై ఆడుతుంది. బట్ చెన్నైతో పాటు ఆ పాట ఆడుతున్నటువంటి అదర్ టీం ఏదవుతుంది అనేది is a big question. మొదటి పదిహేను రోజులు ఏ టీమ్స్ ఆడుతున్నాయి, ఎక్కడెక్కడ ఆడుతున్నాయో కూడా నేను మీకు స్టార్ స్పోర్ట్స్ తెలుగు లైవ్లో అనౌన్స్ చేయబోతున్నాను. సో ఎస్, షెడ్యూల్ మరి చూసేద్దామా? Are you guys excited? నేనైతే చాలా చాలా ఎక్సైటెడ్గా ఉన్నా. చెన్నైతో మొదటి రోజు ఆడుతున్నటువంటి టీం ఏది, ఎక్కడ ఆడబోతున్నారు ఈ first I P L game of season seventeen అనేది అందరం ఎంతగానో ఎదురు చూస్తున్నాం. And it is here. Incredible Premier League schedule release చేయబోతున్నాం ఇప్పుడు మనం లైవ్ లో. అండ్ మార్చ్ ఇరవై రెండున ఈ మహాసంగ్రామం ప్రారంభం కానుంది. చెన్నై సూపర్ కింగ్స్ తో ఆడుతున్నటువంటి టీం ఏది? And it is wow, cricket జాతర మొదలవుతోంది. ఎవరితో? తలా ధోనితో ఆడుతున్నటువంటిది విరాట్ కోహ్లీ. బెంగళూరు చెన్నై సూపర్ కింగ్స్ ఆడబోతుంది రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతో. We been waiting for it. Mumbai ఆడుతుందా, ఆర్సీబీ ఆడుతుందా ఏంటా అనుకున్నాం, but it is R C B. Blockbuster opening weekend అనే చెప్పాలి. మార్చ్ ఇరవై మూడున పంజాబ్ ఢిల్లీతో ఆడబోతుంది మొహాలీలో. అదే రోజున రెండు మ్యాచ్లు ఉండబోతున్నాయి. కోల్కతా మన హైదరాబాద్తో ఆడబోతోంది, కోల్కతాలో జరుగుతుంది. అండ్ ఇరవై నాలుగో తారీఖున మరో రెండు మ్యాచ్లు వీకెండ్ రాజస్థాన్ లక్నో జైపూర్లో జరగబోతుంది ఈ match. And Gujarat and Mumbai Ahmedabad లో జరగబోతోంది బిగ్గెస్ట్ స్టేడియంలో. సో మొదటి మ్యాచే మనకి తలా ధోని, కింగ్ విరాట్ కోహ్లీ ఇద్దరు కనబడబోతున్నారు. Wow, what a blockbuster opening match అని చెప్పాలి సుమన్.
నందు, నెల రోజులు కూడా లేదు, ఎందుకంటే మార్చ్లో రెండు, I mean ఫిబ్రవరిలో రెండు రోజులు ఉండవు కాబట్టి ఇంకా టూ మంత్స్ కూడా, I mean one one month కూడా లేదు ఇంకా.
టూ డేస్
Very excited and first game ఇంకేం కావాలి, ఒకవైపు ధోని, ఇంకోవైపు ఆర్సీబీ. విజువల్ ట్రీట్ ఉండబోతుంది.
హ్యాపీ.
చెన్నై జామ్ ప్యాక్ స్టేడియం, దాని తర్వాత ధోని ఫుల్ ఫిట్ అయ్యి వచ్చాడు.
యా,
డిఫెండింగ్ ఛాంపియన్స్ తో ఆర్సీబీ ఏమో మనకు తెలిసిన విషయమే, విరాట్ ఎంత మంచి ఫామ్ లో ఉన్నాడు. కేఎఫ్ వాళ్ళు ముగ్గురు వచ్చి బ్యాటింగ్ చాలా మంచి చేస్తారు. టర్నింగ్ పిచ్ లో ఆడబోతున్నారు. I just can't wait ఈ ఫస్ట్ గేమ్ ఎట్లా ఉండబోతుందో.
దిగో దిగ్గజాలు కనిపిస్తున్నారు. మహాసంగ్రామం ఇక మొదలెడదామా అంటున్నారు. As you're rightly mention, turning tracks మీద ఆడబోతున్నారు. అవతలేమో కేజీఎఫ్ అని చెప్పి మాట్లాడుతున్నాం, పవర్ హిటర్స్ ఉన్నారు రాయల్ ఛాలెంజర్స్ ఛాలెంజర్స్ బెంగళూరు టీమ్ కి. మహేంద్రుడి డెన్లోకి వెళ్ళి గెలవటం అసాధ్యం అని చెప్పలేను, కానీ అంత ఈజీ అయితే కాదు. బట్ వాళ్ళు కూడా they'll come you know all the way out. Dhoni versus Kohli మనకు తెలిసిందే ఎలా ఉండబోతుంది అంటే, చెన్నై వర్సెస్ బెంగళూరు చూసే కనుక ధోని మోస్ట్ ఫేవరెట్ టీం అటు ఆర్సీబీ, ఇటుపక్క కోహ్లీ పక్క నుంచి కూడా చూస్తే తనకి వర్సెస్ చెన్నై ఉన్నటువంటి రికార్డ్స్ కూడా బాగున్నాయి. So it's going to be a real tough fight అని చెప్పాలి ఫస్ట్ మ్యాచ్.
యా, విన్నింగ్ మొమెంటంలో చూసుకుంటే పై చెయ్యి ఆ, చెన్నైదే అని చెప్పాలి, ధోని టీమ్దే అని చెప్పాలి. ఎందుకంటే హై వోల్టేజ్ మ్యాచ్, ఎందుకంటే అందరూ కూడా ధోని వర్సెస్ విరాట్ కోహ్లీ ఫ్యాన్స్, అలాగే ధోని ఫ్యాన్స్ అందరూ కూడా నాకు తెలిసి ఫుల్ పైసా వసూలు అవుతుంది నాకు తెలిసి.
ఎగ్జాక్ట్లీ, మనం అక్కడ ఆన్ స్క్రీన్ చూస్తున్నాం ధోని ధమాకా షో. బెంగళూరుకి అగైన్స్ట్గా చూస్తే ఎందుకు బెంగళూరు ధోనికి ఫేవరెట్ టీమో ఆ స్టాట్స్ చూస్తే తెలుసు. అత్యధిక పరుగులు eight hundred and thirty nine, అత్యధిక సిక్స్లు ఉన్నాయి నలభై ఆరు, అత్యధిక వ్యక్తిగత స్కోర్ ఎయిటీ ఫోర్ కూడా స్కోర్ చేయడం జరిగింది. సో ఈ స్టాట్స్ పరంగా చూస్తే స్టాట్స్ని హిస్టరీని రిపీట్ చేయడంలో ధోని దిట్ట మనకు తెలిసింది. తిరిగి ధోని అయితే రోర్ చేయబోతున్నాడు చెన్నై డెన్లో మొదటి match of seventeenth season of I P L versus బెంగళూరుతో. చెన్నైపై అత్యధిక రన్స్ చేసినటువంటి బ్యాటర్స్ ఎవరైనా ఉన్నారంటే ఒకటి శిఖర్ ధవన్ ఉన్నాడు వెయ్యి పరుగులకు పైగా. రెండో స్థానంలో ఉంది Virat Kohli nine hundred and eighty five runs. Suman, this goes to say that Chennai బౌలర్లని, చెన్నై పిచ్లని కానీ వాళ్ళ గేమ్ ప్లాన్ని కానీ విరాట్ కోహ్లీ కంప్లీట్గా స్టడీ చేసేసాడు.
It shows the quality of the player Nandu. ఎందుకంటే వేరే టీమ్స్తో స్కోర్ కొడతాము కాస్త ఈజీ, కానీ చెన్నైతో స్కోర్ కొడతాం ఈజీ కాదు. One of the main reason వాళ్ళ క్యాప్టెన్ అంత ఈజీగా రన్స్ ఇయ్యడు ఏ ఏ బ్యాట్స్మెన్ అయినా. దాంతో మీరు ధోని కూడా ఇందా చూసారా, ఆర్సీబీతో మంచి రన్స్ కొట్టు, బట్ డిఫరెంట్ రీజన్స్ ధోని.
అవును
ఎందుకంటే that shows that R C B bowling డెత్లో అంత మంచి లేదు ఓవర్ the years చూసుకుంటే. అందుకనే ధోని బ్యాటింగ్ ఆర్డర్ కింద వస్తాడు, ఫుల్ క్యాపిటలైజ్ చేశాడు. ఆర్సీబీ బౌలర్స్ని ఎప్పుడు వదలలేదు, ఎన్ని మ్యాచ్లు గెలిపించాడు against R C B down the order వచ్చి, because వాళ్ళ బౌలింగ్లో చాలా లోపాలు ఉన్నాయి, అదే తీర్చుకోవాలి.
అవును ట్రూ. మొదటి మ్యాచ్ గురించి మాట్లాడుకున్నాం, బట్ బ్లాక్ బస్టర్ వీకెండ్లో ఉన్నటువంటి మ్యాచ్లు మరొకసారి చూద్దాం. ఆ మ్యాచ్ల్లో బ్లాక్ బస్టర్ వీకెండ్లోనే హైదరాబాద్ కూడా మ్యాచ్ ఆడబోతోంది. చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతోంది. ఇది ఏదైతే ఒక ప్లేయింగ్ లెవెన్ ఇప్పుడు సెట్ చేసుకుని వాళ్ళు వస్తారా, ఎలాంటి ప్లేయింగ్ లెవెన్తో వస్తారా అనేది ఒక బిగ్ బిగ్ క్వశ్చన్ కింద ఉండబోతుంది. ట్వంటీ థర్డ్న రెండు మ్యాచ్లు చూడబోతున్నాం మనం. పంజాబ్ వర్సెస్ ఢిల్లీ మొహాలీలో జరగబోతుంది ఈ match, and Kolkata versus Hyderabad first match కోల్కతాలో అగెయిన్స్ట్ కోల్కతా నైట్ రైడర్స్ ఆడబోతోంది. ఇందులో పై చేయి కేకేఆర్తో పోలిస్తే ఎక్కడో హైదరాబాద్దే ఉంది అని నాకైతే అనిపిస్తుంది. మన ఎక్స్పర్ట్స్ ఏమంటారో కనుక్కుందాం. బట్ ట్వంటీ ఫోర్త్న జరుగుతుంది రాజస్థాన్ లక్నో, అది జైపూర్లో. గుజరాత్ ముంబై ఆడబోతున్నారు. సో ముంబై ట్వంటీ ఫోర్త్న మనకు కనబడబోతున్నారు ఈసారి ఐపీఎల్లో. అండ్ వాళ్ళు ఆడటం ఆడటమే అహ్మదాబాద్ స్టేడియంలో ఆడబోతున్నారు. But talking about Sunrisers, మన హైదరాబాద్ గురించి మాట్లాడితే మొదటి మ్యాచే కోల్కతాతో ఆడుతున్నారు జ్ఞాని బ్రో. కోల్కతాలో జరుగుతోంది, ఎలా ఉండబోతోంది ఎక్స్పెక్ట్?
మరి యాజ్ అ యాజ్ అ ఫ్యాన్గా చెప్పాలంటే స్టార్క్ వర్సెస్ కమిన్స్ చెప్పాలి అంటే, ఎందుకంటే కమిన్స్ అంత ఆ, ధరతో కొన్నారు, దట్టు కోల్కతాలో ఆడుతున్నారు సన్ రైజర్స్.
యా
యాజ్ అ ఫ్యాన్గా చెప్పాలంటే సన్ రైజర్స్ గెలవాలనుకుంటాం, తెలుగు తెలుగు అబ్బాయి తెలుగుడు కాబట్టి. బట్ యాజ్ ఎ క్రికెటర్గా చూడాలి అంటే ఆ, కొంచెం ఆ అడ్వాంటేజ్ కొంచెం ఉండొచ్చు. ఎందుకంటే గౌతమ్ గంభీర్ రావడం యాజ్ అ మెంటర్, తను కూడా కేకేఆర్కి ఛాంపియన్షిప్ యాజ్ అ కెప్టెన్గా చేశాడు.
ట్రూ.
మేబీ ఎక్స్ట్రా ఏదన్నా కొంచెం ఇన్పుట్స్ కానీ ఏమైనా కేకేఆర్కి కౌంట్ అవుతాయంటే అది అది- అది మాత్రం చెప్పాలి. ఎందుకంటే గౌతమ్ గంభీర్ డెఫినెట్గా ఇన్ఫ్లుయెన్స్ చేస్తాడు టీమ్కి.
ఇటు పక్క డానియల్ వెటోరి కూడా ఉన్నారు కదా.
ఎస్, నేను అదే అదే నేను చెప్తాను, అది నా Cricketer point of వ్యూలో నేను చెప్తున్నా.
Equals.
But as a fan <laughs> as a fan two hundred percent Sunrisers గెలాలి. But ఎందుకంటే ఒక్కొక్కసారి ఆ స్టార్క్ వర్సెస్ కమిన్స్ ఇద్దరు కూడా గ్రేట్ ప్లేయర్స్, ఆస్ట్రేలియాకి చాలా వరకు మ్యాచెస్ గెలిపించారు కాబట్టి.
Twenty versus twenty four.
మరి కమిన్స్ బట్ మరి కమిన్స్ కూడా చూసాం వరల్డ్ కప్ యాజ్ మంచి మొమెంటంలో ఉన్నాడు. డెఫినెట్గా చూడ good good game, good energy, చూడాలి ఎవరు గెలుస్తారని. But hopefully fingers crossed.
A fight between two equals అనాలా లేదంటే ఎవరిది పై చేయి అవుతుందని నాకైతే చాలా తెలుసుకోవాలని ఉంది. సు- సుమన్, మనం మాట్లాడుకునే ముందు ఒక్కసారి ఎంఎస్కే దీని గురించి ఏమంటారో విందాం అండ్ దాని మీద మనం ఫర్దర్గా డిస్కస్ చేద్దాం. Over to M S K.
Sun Risers Hyderabad fans కి మరి ఆ ఊరట ఎప్పుడు లభిస్తుందంటే ఈ సంవత్సరం ట్వంటీ ట్వంటీ ఫోర్ ఆక్షన్లో మనం కొనుక్కున్నది ఎవరినో తెలుసా? ప్యాట్ కమిన్స్ ని. ప్యాట్ కమిన్స్ రీసెంట్ గా జరిగిన ఓడిఐ వరల్డ్ కప్ కి ఆస్ట్రేలియాకి కప్ అందించాడు కాబట్టి తప్పకుండా హై ఇన్ కాన్ఫిడెన్స్ తో బరిలోకి దిగే అవకాశం ఉంది. కానీ తను మనం ఫస్ట్ మ్యాచ్ ఎవరితో ఆడుతున్నామో తెలుసా? కేకేఆర్ తో. కేకే ఈ మ్యాచ్ ఎక్కడ జరుగుతుంది? ఈడెన్ గార్డెన్స్ లో. కేకేఆర్ కి ఎవరు ఆడుతున్నారు? Mitchell Starc. So ఒకళ్ళు ఇరవై నాలుగు కోట్లు, మరొకళ్ళు ఇరవై కోట్లు. ఈ ప్రైస్ ట్యాగ్ వార్ మధ్య ఎవరు పై చేయి ఉంటుందో వేచి చూద్దాం. నా ఉద్దేశంలో సన్ రైజ్ ఫ్యాన్ కాబట్టి తప్పకుండా ఎస్ఆర్హెచ్ they పై చేయి ఉండాలని ఎక్స్పెక్ట్ చేద్దాం. మరి ఏ విధంగా అయితే పాజిటివ్ ఇన్ఫ్లుయెన్స్ తో ప్యాట్ కమిన్స్ ఆస్ట్రేలియాని గెలిపించాడో అదే ఇన్ఫ్లుయెన్స్ సన్ రైజ్ హైదరాబాద్ కి ఇవ్వాలని ఎక్స్పెక్ట్ చేద్దాం.
చాలా ధీమాగా చాలా చాలా కాన్ఫిడెన్స్ ఆరెంజ్ ఆర్మీకి అయితే ఎంఎస్కే మాటల్లో అందించారు. డెఫినెట్లీ సన్ రైజర్స్ the పై చేయేటువంటి అవకాశం క్లియర్గా కనిపిస్తున్నాయి. బ్లాక్ బస్టర్ వీకెండ్ తర్వాత మండే టు ఫ్రైడే జరిగేటువంటి మ్యాచెస్ ఏంటంటే బెంగళూరు ఆడబోతోంది. వారి మొదటి మ్యాచ్ చెన్నైతో ఆడిన తర్వాత పంజాబ్తో నెక్స్ట్ ఆడబోతున్నారు. అండ్ ఇది బెంగళూరులో జరగబోతుంది వాళ్ళ హోమ్ గ్రౌండ్లో. మార్చ్ ఇరవై ఆరున చెన్నై అండ్ గుజరాత్, చెన్నైలో తిరిగి ఆడబోతోంది చెన్నై. మార్చ్ ఇరవై ఏడున తిరిగి హైదరాబాద్ ముంబై, ఈ మ్యాచ్ హైదరాబాద్లో ఉండబోతోంది. What a game to look out for because Mumbai Indians కాబట్టి. And Rajasthan Delhi Jaipur also twenty నైన్త్న బెంగళూరు versus Kolkata తిరిగి బెంగళూరులో జరగబోతోంది. అసలు ఇన్ఫాక్ట్ మనం చూస్తే వీకెండే కాదు, వీకెండ్ నుంచి ఆ తర్వాత వచ్చేటువంటి next week Monday to Friday కూడా చాలా చాలా మంచి మ్యాచెస్ ఉన్నాయి, చాలా చాలా మంచి వెన్యూస్లో జరగబోతోంది. విశాఖపట్నం వైజాగ్లో మ్యాచ్ జరగబోతోంది. తిరిగి ఐపీఎల్ మ్యాచ్ వైజాగ్లో చాలా కాలం తర్వాత అక్కడ మన ప్రేక్షకులందరూ లైవ్ యాక్షన్ చూడబోతున్నారు. ఆల్మోస్ట్ రెండు వేల పంతొమ్మిది తర్వాత ఇప్పుడు మరి విశాఖలో మెగా ఈవెంట్ మార్చ్ ముప్పై ఒకటిన, అది కూడా తలా ధోని రాబోతున్నాడు వైజాగ్కి. ఢిల్లీ వర్సెస్ చెన్నై ఉండబోతోంది. ఆ తర్వాత తిరిగి తిరిగి కేవలం మూడు రోజుల్లో ఢిల్లీ వర్సెస్ కోల్కతా. సో ఢిల్లీ ఆడేటువంటి రెండు మ్యాచ్లు కూడా ఒకటి చెన్నైతో, రెండు కోల్కతాతో వాళ్ళు వైజాగ్లో ఆడబోతున్నారు.
ఇందాక మనం లిస్ట్ చూసాం, కొన్ని మ్యాచెస్ చాలా ఇంపార్టెంట్ గేమ్స్ ఉన్నాయి అక్కడ. నాకు ఏమనపడింది అంటే ఎస్ఆర్హెచ్ ఫస్ట్ గేమ్ అన్ని కోల్కతాలో ఆడుతుంది, అది కూడా చాలా ఇంపార్టెంట్ గేమ్. దాని తర్వాత ఫస్ట్ హోమ్ గేమ్ కూడా ఆడుతుంది ముంబైతో. వావ్, ఇంకా ఫస్ట్ హోమ్ గేమ్ ముంబై అంటే హార్దిక్ పాండ్యా, రోహిత్ శర్మ, సూర్యకుమార్ గన్ సైడ్ రాబోతుంది హైదరాబాద్.
ఆ రోహిత్ శర్మ ఇన్ హైదరాబాద్. శర్మ అసలు క్యా బాత్ హై.
ఇంకా దానికంటే ఎక్సైట్మెంట్ ఉంటుంది, ఆ క్రేజీ మ్యాచ్ ఉండబోతుంది.
ఆ రోజు అసలు హైదరాబాద్ మొత్తం ట్రాఫిక్ ఉండదు, ఇంకా స్టేడియం మాత్రం ఫుల్, స్టేడియం ఫుల్, లైట్ల పైన నిల్చుని చూస్తారు ముంబై ఇండియన్స్ అక్కడికి వస్తుంది కాబట్టి.
స్టేడియం ఫుల్, స్టేడియం మాత్రం ఫుల్. ఇంకొక మ్యాచ్ ఉంది, I think initially Gujarat ఇంకా ముంబై మ్యాచ్ ఆడబోతున్నారు. ఆ మ్యాచ్ కూడా మీరు చూసుకుంటే Hardik Pandya is coming from Gujarat to Mumbai, మరి వాళ్ళ టీంతోనే ఆడబోతున్నాడు. That's going to be very interesting, ఎందుకంటే you will know what, చాలా డీప్ అది.
wow, interesting game. అవునవును Suman, you raised a very
ఎందుకంటే ఒక captain అక్కడ నుంచి ఇక్కడ వచ్చి yeah
yeah you raised a very very interesting point. దాని గురించి డీటెయిల్ గా ఒకసారి డిస్కస్ చేసుకునే ముందు మరి వైజాగ్ లో జరుగుతున్నటువంటి మ్యాచెస్ గురించి మన ఎంఎస్కే ఏమంటున్నారో ఒకసారి వినేద్దామా?
యా
తెలుగు ఫ్యాన్స్ ఎక్కడున్నా కూడా క్రికెట్ ని చక్కగా ఆస్వాదిస్తారు. మరి లాస్ట్ ఫ్యూ ఇయర్స్ గా మనం చూస్తున్నాం హైదరాబాద్ లో ఏ విధంగా సన్ రైజర్స్ హైదరాబాద్ గెలిచినా ఓడినా ఏ విధంగా కూడా ఎంత చక్కగా టీమ్ ని బ్యాక్ చేస్తారు. బట్ మరొక గుడ్ న్యూస్ తెలుగు ఫ్యాన్స్ కి ఏంటో తెలుసా? ఈ ఏడాది ట్వంటీ ట్వంటీ ఫోర్ ఐపీఎల్ విశాఖపట్నంకి రానున్నది. కొన్ని మ్యాచ్లు విశాఖపట్నంలో జరుగుతాయి. సో ఈ ప్రాంతంకి చెందిన ఫ్యాన్స్ అందరూ కూడా ఈ మ్యాచ్లు తిలకించి ఎంజాయ్ చేసే గొప్ప గొప్ప అవకాశం.
చాలా చాలా మంచి అవకాశం. డెఫినెట్లీ వైజాగ్ ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు, అరే తిరిగి మన దగ్గర ఎప్పుడవుతుందని రెండు వేల పంతొమ్మిది నుంచి ఎదురు చూస్తున్నారు. అండ్ రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పుడు అవకాశం లభించేసింది వైజాగ్లో. అది కూడా చెన్నై మ్యాచ్ కూడా ఒకటి ఉండబోతుంది కాబట్టి ఖచ్చితంగా అద్భుతంగా ఉండబోతుంది. ఇప్పుడు మనకి ఐపీఎల్ స్కెడ్యూల్ లైవ్లో మనం మాట్లాడుకుంటున్నాం. స్కెడ్యూల్ రిలీజ్ అయినటువంటి మ్యాచెస్ గురించి ఏప్రిల్ సెవెంటీన్త్ వరకు రిలీజ్ అయినటువంటి స్కెడ్యూల్ ఉంది. బ్యాలెన్స్ ఉన్నటువంటి స్కెడ్యూల్ అంటే మనం బ్లాక్ బస్టర్ వీకెండ్ మాట్లాడుకున్నాం, ఆ తర్వాత వచ్చేటువంటి Monday to Friday matches, but ఆ తర్వాత ఉన్నటువంటి మ్యాచెస్ ఎవరు ఎప్పుడు ఎక్కడ ఆడబోతున్నారో ఒకసారి డిస్కస్ చేద్దాం. మార్చి ముప్పై తారీఖున లక్నో వర్సెస్ పంజాబ్, ముప్పై ఒకటిన గుజరాత్ హైదరాబాద్ అహ్మదాబాద్లో ఆడబోతున్నారు. గుజరాత్ వాళ్ళ హోమ్ గ్రౌండ్లో హైదరాబాద్ వెళ్ళి ఆడబోతుంది. ఎక్స్ట్రాడినరీ మ్యాచ్ అది కూడా. ముప్పై ఒకటిన of March Delhi versus Chennai, ఇది వైజాగ్లో ఇందాకే మనం మాట్లాడుకున్నాం. ఏప్రిల్ ఒకటిన ముంబై అండ్ రాజస్థాన్, ఇది ముంబైలో. రెండో తారీఖున Bengaluru Lucknow in Bengaluru, April third Delhi Kolkata in Visakhapatnam again థర్డ్న. గుజరాత్ పంజాబ్ అహ్మదాబాద్లో జరగబోతోంది. హైదరాబాద్ చెన్నై తిరిగి హైదరాబాద్లో ఒక సూపర్ మ్యాచ్ ఉండబోతోంది. ముంబై ఇండియన్సే కాదు, చెన్నై ధోని కూడా హైదరాబాద్కి రాబోతున్నాడు. ఆహా, అద్భుతమైనటువంటి మ్యాచెస్ ఉన్నాయి హైదరాబాద్లో మాత్రం, సూపర్. ఏప్రిల్ సిక్స్త్న రాజస్థాన్ బెంగళూరు, ముంబై ఢిల్లీ ఏమో ఏప్రిల్ సెవెంత్న. ఏప్రిల్ సెవెంత్న double header matches Lucknow and Gujarat కూడా ఆడబోతున్నారు.
హైదరాబాద్ రెండు గేమ్స్, ఒకటి first two games home games ఆడబోతుంది, ఒకటే ముంబై, ఇంకోటేమో చెన్నై.
Solid games.
జస్ట్ imagine ఒకవేళ హోమ్ గేమ్స్ అడ్వాంటేజ్ తీసుకొని రెండు టీంలు ఎస్ఆర్హెచ్ కొట్టి టోర్నమెంట్ స్టార్ట్ చేస్తే ఇంకా దీనికంటే బెటర్ స్టార్ట్ ఉంటుందా?
Chennai,
గ్రేట్ ఆపర్చునిటీ, ఎందుకంటే హోమ్ కండిషన్స్ అలవాటు.
wow,
ఎందుకంటే టీమ్స్ ఐపీఎల్ కంటే ముందు ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ మంది వచ్చి కండిషన్స్లో ఓపెన్ నెట్స్ చేస్తారు, ప్రాక్టీస్ చేస్తారు. కోచ్కి కానీ కెప్టెన్కి కానీ ప్లేయర్స్కి కానీ అందరికీ కండిషన్స్ తెలిసిపోతాయి, వేరే టీంకి అడ్వాంటేజ్ ఉండదు. అందుకనే చెన్నై ఇంకా ముంబైని కొట్టారా ఇనిషియల్లీ, స్ట్రైట్ అవే పైకి వెళ్ళే టేబుల్లో ఛాన్స్ ఉంటుంది.
అవును,
I think great opportunity. లక్కీగా చాలా మంచిగా వచ్చింది రెండు home games initially Teams ఆడుతున్నారు కాబట్టి అడ్వాంటేజ్ తీసుకోవాలి.
Seriously. సుమన్, చాలా చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ చెప్పారు మీరు ఇక్కడ. Because game గెలవటం వేరు టు సెట్ the momentum, కానీ గెలిచే గేమ్స్ ఎవరితో గెలుస్తున్నాం అనేది కూడా చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ కింద మారుతుంది. ముంబై ఇండియన్స్ లాంటి పెద్ద ఫైవ్ టైమ్స్ ఛాంపియన్స్తో హోమ్ గ్రౌండ్లో ఒకటి పక్క చెన్నై, ఒక పక్క ముంబై ఇండియన్స్, వీళ్ళ పైన గెలిస్తే ఇంకా ఆ జర్నీ వేరే లెవెల్లో ఉంటుంది. మరి ఇలా ఇలాంటి ఒక ఎగ్జైటింగ్ టోర్నమెంట్ గురించి మరి మన ఫ్యాన్స్ అందరూ, తెలుగు ఫ్యాన్స్ స్పెషల్లీ ఎంత ఎక్సైటెడ్గా ఎదురు చూస్తున్నారు? Let's take
IPL కోసం చాలా ఎక్సైటెడ్గా ఉన్నాము.
ఐపీఎల్ కోసం చాలా చాలా ఈగర్లీ వెయిట్ చేస్తున్నాను.
ఐపీఎల్ కోసం అందరికీ తెలిసిందే, ఇండియా మొత్తం ఎదురు చూస్తుంటుంది.
నేనైతే చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను.
మేము ఈసారి ఐపీఎల్ కోసం చాలా ఎక్సైటెడ్ గా వెయిట్ చేస్తున్నాం. ఈసారి అది కిక్ ఇస్తుంది.
First match C S K and R C B మధ్య జరుగుతుంది. బట్ నా స్టాండ్ మాత్రం కోహ్లీ.
నాకైతే ముంబై. ప్యాట్ కమిన్స్ అయితే ఆల్రెడీ మొన్న వరల్డ్ కప్ కూడా గెలిచాడు కాబట్టి ప్యాట్ కమిన్స్ అయితే మన సన్ రైజర్స్కి కప్పు తీసుకురాగలడని నేను గట్టిగా కోరుకుంటున్నాను.
ఆస్ట్రేలియాకి వరల్డ్ కప్ తెచ్చిన ప్యాట్ కమిన్స్ ఎస్ఆర్హెచ్ కెప్టెన్గా ఉంటే బాగుంటుంది.
Pat Cummins last time Australia గెలిపించాడు, ఈసారి ఎస్ఆర్హెచ్ కూడా గెలిపిస్తాడు.
I P L on Star. I P L on Star.
I P L on Star Sports.
I P L on Star.
I P L on Star.
Yes my dear lovely viewers, I P L on Star Telugu ప్రేక్షకులకి తెలుగులో ఎక్స్క్లూజివ్ కమెంటరీతో మీకు క్రికెట్ని మరింత చేరువ చేసి బోలెడంత ఆనంద ఆనందాన్ని పంచడానికి మన Star Sports Telugu ఫ్యామిలీ అందరు కూడా సిద్ధంగా ఉన్నారు. మన ఎక్స్పర్ట్స్ అందరూ సూపర్ డూపర్ స్టోరీస్ చెప్తూ, ఇన్సైడ్ స్టోరీస్ చెప్తూ మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాం. తెలుగు ఫ్యాన్స్ అయితే చాలా చాలా ఎక్సైటెడ్గా ఉన్నారు. నాకు అనిపిస్తుంది ఈసారి హైయెస్ట్ వ్యూవర్షిప్ తెలుగు ప్రేక్షకుల నుంచే వస్తుందని చెప్పి. వేరే లెవెల్ కిక్ అయితే ఉంది. మిగతా మ్యాచెస్ కూడా చూస్తే మార్చి ముప్పయో తారీఖు లక్నోలో పంజాబ్ మ్యాచ్ జరగబోతుంది విత్ లక్నో. గుజరాత్ వర్సెస్ హైదరాబాద్ తిరిగి జరగబోతుంది అహ్మదాబాద్లో. అండ్ మిగతా మ్యాచెస్ అన్ని కూడా మనం చూస్తున్నాం. సుమన్ బ్రో, మనం చూస్తే కనుక అక్కడ ఇందాక మాట్లాడుతున్నాం కదా హైదరాబాద్లో జరిగేటువంటి మ్యాచెస్ గురించి, సూపర్గా ఉండబోతుంది సుమన్.
కానీ ఎస్ఆర్హెచ్ కి మాత్రము మంచి లడ్డు దొరికిందబ్బా నిజంగా. హోమ్ గా చూడండి, ఫస్ట్ కోల్కతా బయటకు వెళ్ళి ఆడుతున్నారు, దాని తర్వాత వచ్చి మళ్ళీ ముంబైతో ఆడుతున్నారు హోమ్ గేమ్, దాని తర్వాత గుజరాత్ తో ఆడుతున్నారు, దాని తర్వాత చెన్నైతో ఆడుతున్నారు.
అగోండి ఎలాంటి లడ్డు అంటే ఎగ్జాక్ట్లీ మళ్ళా హోమ్ గేమ్.
రెండు మ్యాచ్లు మాత్రం ఇక్కడ ముంబైని చెన్నైని కొట్టారా, బిలీవ్ మీ. అక్కడ ఇద్దరు ఉన్నారు, ఎవరు కెప్టెన్ అవుతారో చూడాలి. ఇందాక మన వ్యూవర్స్ అయితే చెప్తున్నారు అందరు కమిన్స్ కమిన్స్ అని చెప్పేసి, నాకు కూడా కమిన్స్ చేస్తేనే మంచిగా కనపడుతున్నారు. మరి జ్ఞాని ఇంకా నందు మీ ఇద్దరు ఏమంటారు?
జ్ఞాని బ్రో కాదు, అదే ఇప్పుడు జస్ట్ ఓన్లీ ఆ షెడ్యూల్ మనం చూసాం కదా, వీళ్ళు ఆడుతున్నటువంటి రెండు మ్యాచ్లు హోమ్ గ్రౌండ్ లో ఫైవ్ టైమ్ ఛాంపియన్స్ కాకుండా మిగతా మ్యాచ్లు ఫస్ట్ ఫోర్ మ్యాచెస్ లో రెండు చూస్తే అందరూ ఐపీఎల్ ఛాంపియన్స్ తోనే హైదరాబాద్ ఆడుతోంది. One time champions, two time champions,
oh yes,
అసలు
five time champions. Wow.
కానీ కానీ ఏంటంటే బిగ్గెస్ట్ పరీక్ష అంటే కోచ్కి కెప్టెన్కి.
అంటే మొదటి నాలుగు మ్యాచ్లు మనం కొట్టామంటే యా కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్
ఆ నా ఆ నాలుగు మ్యాచ్లు ఏమాత్రం పుష్ చేసి గెలిచారు అంటే నెక్స్ట్ నాలుగు మ్యాచ్లు జుజ్జుబీ అయిపోతాయి నాకు తెలిసి. ఎందుకంటే బిగ్గెస్ట్ ఛాంపియన్ సైడ్స్.
అదే అంటున్నా, ఛాంపియన్స్ తో గెలిచిన తర్వాత. యా
ఆ తర్వాత చూస్తే అదే ఇందాక సుమన్ అంటున్నాడు కదా, ఆ ఫస్ట్ టూ త్రీ గేమ్స్ చాలా ఇంపార్టెంట్. That కూడా కెప్టెన్ ఎవరు చేస్తారన్నది, కమిన్సా మార్క్రమ్నా. మరి డానియల్ వెటోరికి అయితే చాలా వరకు ఆలోచించే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే చూడాలి ఇండియన్ వికెట్స్ మీద ఎట్లా ఎలాంటి కెప్టెన్ చేస్తారన్నది.
ముంబై ఇండియన్స్ అసలు ఫస్ట్ ఫోర్ మ్యాచెస్ ఎవరితో ఆడుతున్నారో ఒకసారి మనం చూద్దాం, దాని గురించి డిస్కస్ చేద్దాం. హైదరాబాద్తో ఒక మ్యాచ్ ఉంది అఫ్ కోర్స్ ట్వంటీ సెవెంత్న, సూపర్ మ్యాచ్ అది. అండ్ ట్వంటీ ఫోర్త్న గుజరాత్తో, ఇది కూడా వెరీ ఇంట్రెస్టింగ్ ఎందుకంటే హార్దిక్ పాండ్యా అగేన్స్ట్ గుజరాత్ టైటన్స్ ఆడబోతున్నాడు ముంబై క్యాప్టెన్సీ చేస్తూ.
కరెక్ట్,
సో అది చాలా ఇంట్రెస్టింగ్ మ్యాటర్. ఏప్రిల్ ఒకటిన రాజస్థాన్తో ఆడుతున్నారు, ఏడో తారీఖున ఢిల్లీ. హైదరాబాద్తో మ్యాచ్ ఇంట్రెస్టింగే నాకు, అటుపక్క గుజరాత్ టైటన్స్తో ఆడుతున్నటువంటి మ్యాచ్ కూడా చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది సుమన్.
ఎందుకంటే అన్ని ప్లాన్స్ తెలుసు కదా. హార్దిక్ పాండ్యా గుజరాత్ లో ప్లాన్లు వేసిందే హార్దిక్ పాండ్యా.
యా
సో ఆబ్వియస్లీ కొంచెం పేపర్ ముందే లీక్ అయిపోయినట్టు.
అవును అవును
అండ్ అది అది కొంచెం ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది. నేను హైదరాబాద్ తో కూడా చాలా ఇంట్రెస్టింగ్, ఎందుకంటే ఈసారి హైదరాబాద్ అందరూ పండితులు అందరూ ఏం చెప్తున్నారంటే ఆన్ పేపర్ మీరు చూస్తే Hyderabad is one of the toughest side to beat. మరి అలాంటి టైంతో ముంబై కూడా వచ్చి మన హోమ్ గ్రౌండ్ లో ఆడుతున్న హైదరాబాద్ అంటే ఇంకా దీనికంటే ఇంట్రెస్టింగ్ గేమ్ ఏం ఏముంటుంది? I just can't wait ఆ రోజు గురించి.
wow,
ఎప్పుడెప్పుడు ఆ రెండు మ్యాచెస్ గురించి ఎదురు చూస్తున్నా. ఒకటేమో చెన్నైతో, ఇంకోటేమో ముంబైతో హైదరాబాద్ లో ఆడుతున్న మ్యాచ్.
ముంబైతో.
రెండు మ్యాచ్.
యా
సో గుడ్ thing ఏంటంటే ఈ స్కెడ్యూల్ అందరికీ కూడా మంచి గ్యాప్ వచ్చింది యాక్చువల్గా. ఎందుకంటే బ్యాక్ టు బ్యాక్ ఒక టూ డేస్ ఉన్న తర్వాత లాంగ్ గ్యాప్ ఫోర్ డేస్ వచ్చింది.
రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఫిక్చర్స్ ఒకసారి మనం మాట్లాడుకుందాం.
<laughs>
ఫస్ట్ మ్యాచ్ చెన్నైతో, చెన్నైలో ఆడబోతున్నారు. ఆ తర్వాత పంజాబ్లో ఆడబోతున్నారు, తర్వాత కోల్కతా, తర్వాత లక్నో అండ్ then రాజస్థాన్తో మ్యాచ్ ఆడబోతున్నారు. సో ఇంపార్టెంట్ టీమ్స్ అన్నిటికీ సంబంధించినటువంటి విషయాలన్నీ మనం మాట్లాడేసుకున్నాం. అండ్ ఎస్, మరొకసారి నేను మీకు చెప్తున్నాను, మార్చ్ ఇరవై రెండో తారీఖున Chennai versus Royal Challengers Bengaluru Chennai home ground లో జరగబోతుంది. ఎక్స్ట్రాడినరీ మ్యాచ్ ఉండబోతోంది. ఇది ఫస్ట్ మ్యాచ్, దిగ్గజాలు ఆడబోతున్నారు. On that note Suman and Gnani, thank you so much for joining with me on this I P L schedule live.
pleasure.
తిరిగి మన ప్రేక్షకులని తెలుగు కామెంటరీతో బోలెడన్ని ఇన్సైడ్ స్టోరీస్ అండ్ ఎంటర్టైన్మెంట్తో మనం ఎంటర్టైన్ చేస్తున్నాం. అండ్ ప్రేక్షకులందరికీ టాటా, బై బాయ్.